గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So T G P S C group one సంబంధించినటువంటి సో divisional bench సంబంధించినటువంటి అప్పీల్ చేశారు కదా, సో ఏమైంది సార్ అనేసి చాలామంది కామెంట్లు తెలియపరుస్తున్నారు. సో వారి కోసం ఆ ఈ యొక్క వీడియో చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు T G P S C group one appointment orders ఇవ్వకూడదు అనేసి కేసులు అన్నీ తేలేదాకా అని ఇచ్చిన సింగిల్ బె సింగిల్ జడ్జిమెంటు ఇక మధ్యంతర ఉత్తర్వుల మీద హైకోర్టు divisional బెంచ్లో tgpsc appeal చేయటం జరిగిందండి. సో divisional బెంచ్కి tgpsc appeal చేసింది. సో దీనిపై రేపు విచారణ వస్తుందనుకున్నాం, కానీ వాస్తవానికి అయితే దీనికి సంబంధించినటువంటి విచారణ అనేది ఇంకా రాలేదండి. ఇక్కడ చూడొచ్చు, మనకు కేసు స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే ఇంకా దీనిపైన పెండింగ్గానే ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా ఈ యొక్క తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అయితే వాస్తవానికి ఈ యొక్క కేసు గురించి ఏమవుతుంది సార్, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేసి అంటున్నారు. ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయిందండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయిపోయినాయి. సో మనకు అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో అది ఒకటి కావాల్సింది కాబట్టి అది కూడా కంప్లీట్ చేస్తారు. సో ఎటువంటి ఏమి ఇబ్బంది ఉండదు. చాలామంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కూడా అట్లాగే అంటున్నారు. ఇంకా ఆల్రెడీ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇన్ కేస్ ఆఫ్ నిజంగా కనుక అవకతవకలు కనుక గ్రూప్ వన్లో జరిగినట్లయితే దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అనేది చాలా కీలకం కాబట్టి ఆ ప్రూఫ్స్ ఉంటేనే తప్ప ఇక్కడ పరిగణించే అవకాశం దాదాపుగా కనబడట్లేదు. మరి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం కూడా మనకు ఈ మంత్ కల్లా తెలుస్తుందండి. థర్టీ వరకు దీనికి సంబంధ రేపు తెలుస్తుంది అన్నమాట. యాక్చువల్గా గ్రూప్ వన్ సంబంధించినటువంటి డజన్ల కొద్ది కేసులు హైకోర్టులో ఇప్పటికే ఉన్నాయండి. అది రికౌంటింగ్ అనేది అయినా సరే, రీఎవాల్యుయేషన్స్ అయినా సరే, సో నెక్స్ట్ ఇంకో అవకతవకలు జరిగినాయి అన్నట్టుగా సంథింగ్ ఇంకా చాలా కేసెస్ కూడా పెండింగ్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా మనకు క్లబ్ చేస్తారు. అన్నీ కూడా all cases are the clubbed on the April thirty April thirty రోజున మనకు దీనిపై ఒక సంపూర్ణమైన అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. మరి మళ్ళీ మే నుంచి మనకు హైకోర్టు సంబంధించినటువంటి ఆ హాలిడేస్ ఉండడం కారణంగా మరి ముప్పై వరకు ఏం జరుగుతుందా అనేది ఇక్కడ చూడవచ్చు సార్. ఇక్కడ పిటిషనర్ అడ్వకేట్ చూసుకున్నట్లయితే రాజశేఖర్ అనేసి ఇవ్వడం జరిగింది. So T G P S C advocate, Telangana public service commission petitioner కూడా గురించి ఇవ్వడం జరిగింది. కానీ కేసెస్ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే పెండింగ్ ఉన్న జరిగింది అనమాట. మరి ఈరోజైతే ఏం రాలేదండి, మరి రేపు చూడాలి. దీనికి సంబంధించినటువంటి హియరింగ్ ఉంటుంది కాబట్టి మరి ఇటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, ఇటు tgpsc వాదనలు విన్న తర్వాత జడ్జి గారు ఏదో ఒకటి నిర్ణయం తీసుకునే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఉన్నది. మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ సంబంధించినటువంటి ఇవ్వచ్చా ఇవ్వద్దా అనేది రేపు తెలుస్తుంది. అదేవిధంగా tgpsc divisional bench సంబంధించినటువంటి కేసు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రేపు ఒక వీడియో చేస్తానండి, దీనిపైన ఒక సంపూర్ణమైన అవగాహన వచ్చే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.